అత్త, నీ వయసు ఎంత?
83.
మా అత్త చూడండి, 83 సంవత్సరాలలో కూడా ఎంత బాగుందో, ఎంత హుషారుగుందో. ఇప్పుడు మా అత్త ఒక పాట పాడిద్ది, వినండి. పాడత్తా.
అలికిన్న పూసిన్న వరగుల్లా మీనా మంచి వరగుల్లా మీనా వాది లక్ష్మీదేవి సంతాలాడింది. సంతాలాడిన సుద్ది ఎవరితో చెప్పే, మరి ఎవరితో చెప్పే? సంతాలాడిన సుద్ది తల్లితో చెప్పే. తల్లిపోయి తనంత బలిగానికి చెప్పే, మంచి బలిగానికి చెప్పే. 101 బలిగమ్ము నూనె కుంకుమలు, 101 బలిగమ్ము నూనె కుంకుమలు, మంచి నూనె పసుపులు. కన తల్లి తెచ్చింది కలిశంతో నలుగు. చిన్నమ్మ తెచ్చింది పిరముతో నలుగు, మంచి పిరముతో నలుగు. పెద్దమ్మ తెచ్చింది ప్రేమతో నలుగు. మేనత్త తెచ్చిందే మేళంతో నలుగు, మంచి మేళంతో నలుగు. వాళ్ళింటి ముందర పల్లాకి బండ, పల్లాకి బండ మీన పసువార పోసి, మంచి పసువార పోసి, వారిన్న పసుపల్ల వానాకే దడిసే.
బాగా పాడినావు అత్త, చాలా బాగా పాడినావు.
అది బాగా పాడతాయి, బాగా వస్తాయి, మస్తు వస్తాయి.